హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ డ్రై ఫ్రూట్స్ కొబ్బరి స్టఫింగ్ తోటి కరకరలాడే చిట్టి కజ్జికాయల రెసిపీని చూపించబోతున్నాను. కజ్జికాయలు షేప్ చేయడానికి మౌల్డ్ అవసరం లేదండి, చక్కగా చేత్తోనే ఈజీగా చేసుకోవచ్చు. షేప్ చూసారా ఎంత బాగా వచ్చిందో? ఈ చిట్టి చిట్టి కజ్జికాయలు పైలే క్రిస్పీగా, లోపల కొబ్బరి స్టఫింగ్ లో డ్రై ఫ్రూట్స్ తింటున్నప్పుడు మధ్య మధ్య తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కజ్జికాయలు పై లేయర్ కోసం పిండి కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి 1.5 కప్ మైదా వేయండి. బౌల్లోకి 1.5 కప్ మైదా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ సాల్ట్ ని యాడ్ చేయండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేయండి. నెయ్యి కరిగించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా వేసేయండి. పిండిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్ని కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఏ రెసిపీకైనా సరే పిండిలో నెయ్యి లేదా ఆయిల్ వేసినప్పుడు పిండి మొత్తం అంతా కలిసేలా కలిపిన తర్వాత పిండిలో ముద్దలా అవుతుందో లేదో చెక్ చేయండి. ఇలా ఫోల్డింగ్ కన్సిస్టెన్సీ వస్తేనే మనం వేసిన నెయ్యి లేదా ఆయిల్ పర్ఫెక్ట్ గా సరిపోయిందని అర్థం. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ ని వేస్తూ పిండి ముద్దని చాలా సాఫ్ట్ గా కలపండి. కజ్జికాయల కోసం పిండి మరీ గట్టిగా కలపకూడదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సాఫ్ట్ గానే కలపాలి. అప్పుడే కజ్జికాయలు పై లేయర్ చాలా గుల్లగా వస్తుంది. కొద్దిగా నెయ్యి వేసి పిండి ముద్ద మొత్తానికి రాయండి. పిండి ముద్ద పైన డ్రై అవ్వకుండా ఉండడానికి. పిండి ముద్ద మొత్తం నెయ్యి రాసిన తర్వాత మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కనుంచండి. పిండి ఎంత బాగా నానితే కజ్జికాయలు పై లేయర్ అంత క్రిస్పీగా వస్తాయి. కజ్జికాయలు పై లేయర్ కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లోపల పెట్టే కోకోనట్ డ్రై ఫ్రూట్ స్టఫింగ్ ని ప్రిపేర్ చేసుకుందామా? ఫస్ట్ పచ్చి కొబ్బరికాయలని తురిమి ఒక కప్ తోటి కొలిచి తీసుకోండి. పచ్చి కొబ్బరి తురుము ఎంతైతే తీసుకున్నామో దాంట్లో సగం క్వాంటిటీ బెల్లం వేయాలి. అంటే 1 కప్ పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటే హాఫ్ కప్ బెల్లం వేయాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి బెల్లం వేయండి. దీంట్లో కేవలం బెల్లం కరగడం కోసం మాత్రమే కొన్ని వాటర్ పోయండి. వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లోకి పెట్టి పాకం కరిగేంత వరకు వెయిట్ చేయండి. బెల్లంలో కొద్దిగా చెరుకు పీచు లేదా ఇసుక లాంటివి ఉంటాయి కాబట్టి పాకం కరిగిన తర్వాత స్ట్రైనర్ తోటి వడకట్టి తీసుకోండి. వడకట్టిన పాకాన్ని మళ్ళీ కడాయిలోకి తీసుకోండి. స్టవ్ ని హై ఫ్లేమ్ లో నుంచి బెల్లం పాకాన్ని బాగా మరగనివ్వండి. బెల్లం పాకం మరగడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి పచ్చి కొబ్బరి తురుము మొత్తం వేసేయండి. ఈ బెల్లం పాకంలో పచ్చి కొబ్బరి తురుము మొత్తం అంతా కలిసేలాగా బాగా కలపండి. బెల్లం పాకంలో పచ్చి కొబ్బరి తురుము మొత్తం అంతా కలిసేలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం ఇలైచీ పౌడర్ ని యాడ్ చేయండి. ఇలైచీ పౌడర్ మరీ ఎక్కువగా వేయొద్దండి, 1 టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. నేను మీకు ముందే చెప్పాను కదా డ్రై ఫ్రూట్స్ కొబ్బరి స్టఫింగ్ చేస్తున్నానని. మీ ఫేవరెట్ డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. కరెక్ట్ గా ఇన్నే వేయాలని ఏం లేదండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. నేను బాదం జీడిపప్పులతో పాటు పిస్తా ముక్కలు కూడా వేసాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. పాకంలో మనం ఎక్కువ వాటర్ వేయలేదు కాబట్టి త్వరగానే రెడీ అయిపోతుంది. కొబ్బరి స్టఫింగ్ కడాయికి అంటుకోకుండా ఇలా ముద్దలా అయింది అంటే పర్ఫెక్ట్ గా ఉడికిందని అర్థం. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కనుంచండి. కజ్జికాయల కోసం డ్రై ఫ్రూట్స్ కొబ్బరి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. మనం ఆల్రెడీ కజ్జికాయలు పై లేయర్ కోసం పిండి కలిపి రెడీగా ఉంచాం కదా. పిండి ఎంత బాగా నానితే కజ్జికాయలు పై లేయర్ అంత క్రిస్పీగా వస్తాయని నేను మీకు ముందే చెప్పాను కదా. పిండి చూసారు ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ఈ పిండిని ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసి తీసుకోండి.
ఇలా ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసిన తర్వాత కొద్దిగా మైదాని తీసుకుని దానిపైన పిండి ముద్దని పెట్టండి. చపాతీ కర్రకు కూడా మైదా రాసి పిండి ముద్దని పలుచగా రోల్ చేయండి. kajjikayalu పై లేయర్ కోసం రోల్ చేసి ఈ షీట్ అసలు మందంగా ఉండకూడదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పలుచగా ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ లో రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని రౌండ్ గా కట్ చేయడానికి ఎడ్జ్ షార్ప్ గా ఉండే గ్లాస్ లేదా బౌల్ ని తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా షీట్ పైనుండి లైట్ గా ప్రెస్ చేస్తే చాలు, ఈజీగా కట్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్ని కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉండే పిండి మొత్తాన్ని తీసేయండి. kajjikayalu చేయడానికి మౌల్డ్ అవసరం లేదని చెప్పాను కదా, చేత్తోనే ఈజీగా కజ్జికాయల్ని షేప్ చేసుకోవచ్చు. kajjikayalu పై లేయర్ కోసం కలిపిన పిండి మొత్తాన్ని ఈ విధంగా రోల్ చేసుకుని కట్ చేసి రెడీగా పక్కనుంచండి. కజ్జికాయ షేప్ చేయడానికి ఒక షీట్ ని తీసుకొని షీట్ లోపల మనం రెడీ చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ ని పెట్టండి. ఇలా సగానికి ఫోల్డ్ చేయాలి. చేతిలోకి తీసుకుని రెండు ఎడ్జెస్ ని ప్రెస్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చివరిని లైట్ గా ప్రెస్ చేసి లోపలికి ఫోల్డ్ చేస్తూ వెళ్ళాలి. ఇలా ఫోల్డ్ చేస్తూ వెళ్తున్నప్పుడే మీకు మంచి డిజైన్ వస్తుంది. ఏమాత్రం గోరుగుచ్చుకున్న స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎడ్జ్ నొక్కుతున్నప్పుడు గట్టిగా నొక్కకపోయినా స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. కజ్జికాయ మౌల్డే అవసరం లేదండి, చేత్తోనే ఈజీగా చేసేయచ్చు. 2-3 చేస్తే చాలు, మీకే ఫోల్డింగ్ చేయడం ఈజీగా వచ్చేస్తుంది. చూసారా కజ్జికాయ షేప్ ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. ఈ విధంగానే మొత్తం అన్నింటినీ రెడీ చేసుకోవాలి. షీట్ తీసుకుని లోపల కొబ్బరి స్టఫింగ్ ని పెట్టాలి. ఫోల్డ్ చేసి చేతిలోకి తీసుకుని ఎడ్జెస్ విడిపోకుండా గట్టిగా ప్రెస్ చేయాలి. ఎడ్జ్ లో ఉండే పిండిని లైట్ గా వేలుతో ప్రెస్ చేస్తూ లోపలికి ఫోల్డ్ చేస్తూ వెళ్ళాలి. అంతే, కజ్జికాయ షేప్ పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఫోల్డ్ చేయడం అలవాటైతే మాత్రం ఈజీగా చేసేస్తారు. ఈ విధంగా మొత్తం అన్ని kajjikayalu పర్ఫెక్ట్ గా షేప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేయాలి. kajjikayalu ఫ్రై చేయడానికి డీప్ ఫ్రై తగినంత ఆయిల్ ని వేడి చేయండి. ఆయిల్ లైట్ గా వేడైన తర్వాత స్లోగా ఒక్కొక్కటిగా ఆయిల్ లోకి డ్రాప్ చేయండి. ఆయిల్ మరీ ఎక్కువగా మరిగిపోయినా సరే kajjikayalu పైన బబుల్స్ లా వచ్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. త్వరగా కలర్ వచ్చేస్తే అంత క్రిస్పీగా కూడా ఉండవు. కజ్జికాయ పై లేయర్ లోపల పిండి మెత్తగా ఉంటుంది. ఆయిల్లో వీటిని వేసిన వెంటనే స్లోగా బబుల్స్ రావాలి అంతే. మీడియం ఫ్లేమ్ లో వాటంతట అవి పైకి వచ్చేంత వరకు అలా వదిలేసేయండి. గరిటతో కూడా అసలు కదపకూడదు. స్లోగా వాటంతట అవి ఆయిల్ నుండి పైకి రావడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ని హై ఫ్లేమ్ లోకి పెట్టండి. kajjikayalu ఒక సైడ్ లైట్ గా కలర్ చేంజ్ అయిన తర్వాత గరిటతో తిప్పుతూ మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించండి. kajjikayalu ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్ లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగానే మొత్తం అన్ని ఫ్రై చేసి తీసుకోవాలి. అంతేనండి, kajjikayalu recipe రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని simple and easy cooking recipes కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank for watching. Bye.